సో హలో గాయ్స్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. Present మనం ఎల్బీ నగర్లోని గెలాక్సీ కార్స్లో ఉన్నాం. లాస్ట్ టైం ఒక వీడియో చేశాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much for everyone. నా ఈ రోజు ఏంటంటే మనకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే గెలాక్సీ కార్స్లో మోర్ దెన్ ఒక థర్టీ కార్స్ వరకు న్యూ స్టాక్ అప్డేట్ అని చెప్పారు, అందువల్ల వచ్చాను. ఇప్పుడు మన ఓనర్తో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మనతో పాటు ఓనర్ మనీ ఉన్నారు. Hi bro, మన గెలాక్సీ కార్స్లో లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పారు కదా, ఏమున్నాయి కార్స్?
hi. అవును, చాలా కార్స్ ఉన్నాయి బ్రో. అయితే ఈ మధ్య చాలామంది ఆటోమేటిక్ కార్స్ అంటారు కదా, మా దగ్గర ఆటోమేటిక్లా ఆల్ వేరియంట్స్ ఉన్నాయి. వేరియంట్స్ అంటే చాలామంది ఒక కార్ వేరియంట్స్ అంటారు. మా దగ్గర ఏమో S U V, sedan, hatchback, cross over S U V, seven సీటర్తో సహా ఉన్నాయి. ఇన్నోవా క్రిస్టా కూడా సెవెన్ సీటర్ ఉంది.
ఇప్పటి వరకు నేను హైదరాబాద్లో చాలా వీడియోస్ చేశాను. ప్రతి ఒక్క వీడియో కింద ప్రైస్ ఎక్కువ ప్రైస్ ఎక్కువ అంటున్నారు. బట్ మన వీటి లాస్ట్ టైం ఒక వీడియో చేసాం గెలాక్సీ కార్స్లో, అది కూడా ప్రైస్ ఎక్కువ అంటున్నారు.
అవును.
బట్ అంత ప్రైస్ ఉండడానికి కారణం ఏంటి?
సో నేనేమంటున్నా అంటే వచ్చిన కస్టమర్కి ఏంటంటే కార్ మీద ఒక ఇరవై వేలు నెగోషియబుల్ చేస్తే, అమ్మ ఇరవై వేలు నెగోషియబుల్ చేస్తే సాటిస్ఫాక్షన్ లేదు, ముప్పై నలభై వేలు చెప్పాల్సి వస్తుంది. సో నేనేమంటున్నా అంటే ఫస్ట్ మార్కెట్లో కంపేర్ చేసుకోండి, మీరు కార్ కంపేర్ చేసుకోండి. మాదొక క్యాటలాగ్ ఉంటుంది, మా క్యాటలాగ్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాం మేము వీడియోలో. ఆ క్యాటలాగ్ ఓపెన్ చేసి ఫస్ట్ కార్స్ అన్ని చెక్ చేసుకోండి. ఆ నెంబర్ సేవ్ చేస్తే మీద లింక్ వస్తుంది, హోమ్ బటన్. అది ఎట్లా కూడా మేము ఒక వీడియో పంపించమన్నా పంపిస్తాము. అది చెక్ చేస్తే ఏమైందంటే మీకు అర్థమవుతుంది. కంటిన్యూ ఫోన్ చేసి ఈ కార్ ఉందా ఈ కార్ ఉందా అంటే దాంతో ఏం తెలియదు కదా sir.
సో అవన్నీ కాదు బ్రో, ఇప్పుడు బయట ప్రైస్కి మీ ప్రైస్కి ఎంత డిఫరెన్స్ ఉండొచ్చు?
Maximum thirty to forty thousand అయితే గ్యారంటీ రిటర్న్ ఉంటే ఒక టెన్ థౌసండ్ అయినా తక్కువ ఉంటుంది sir. Hundred percent guarantee. Ninety percent cars అన్ని తక్కువ ప్రైస్లో ఉంటాయి.
ఓకే
మీరు కావాలంటే చెక్ చేసుకోండి మా క్యాటలాగ్ ఓపెన్ చేసి, ఓకేనా?
బ్రో, ఎవరైనా కారు పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
మా దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది బ్రో. కొంతమంది కస్టమర్స్ని బట్టి జీరో డౌన్ పేమెంట్లో కూడా కార్స్ వస్తాయి. అన్నీ అన్నీ వస్తాయని కాదు, కార్ మోడల్ వాళ్ళు చూస్ చేసుకున్న మోడల్, వాళ్ళ సిబిల్ స్కోరు, వాళ్ళ ప్రొఫైల్ని బట్టి జీరో డౌన్ పేమెంట్స్లో కార్ కూడా వస్తాయి. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు అవి కూడా, ఓకేనా?
ఓకే. సో కొంతమంది వారంటీ ఇస్తున్నారు, లైక్ స్పిన్ కానీ కార్స్ ట్వంటీ ఫోర్. సో మీరు వారంటీ ఏమైనా ఇస్తున్నారా?
మేము మేము కూడా వారంటీ ఇస్తాం bro. Hundred percent non accidental warranty ఇస్తాము. సిక్స్ మంత్స్ వరకు గేర్ బాక్స్ వారంటీ ఇస్తాము, గేర్ బాక్స్లో ఏం కాదని. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇంజన్ వారంటీ ఇస్తా అంటారు. ఇంజన్ అనేది ఒక మనిషి బాడీ లాగా బ్రో, దానికి ఏం కాదు. ఇంజన్ వారంటీ ఇవ్వడం గొప్ప కాదు. ఇంజన్లా క్లచ్ ప్లేట్లు అంటే మీరు ఖరాబ్ చేస్తారు, ఇంక ఇంజన్లో లీకేజెస్ అయినాయా, లేకుంటే టైమింగ్ చైన్ బెల్ట్ పోయిందా, ఇట్లా ఏమన్నా పోయినా అనుకో మీకు అవిట్లకు వారంటీ ఇస్తారని అడగండి మీరు. అట్లా ఎవరు ఇయ్యరు. ఏదో ఇంజన్ వారంటీ ఇస్తున్నా అది ఇస్తున్నా అంటే అది కాదు. ఇంకొకటి ఫైవ్ ఇయర్స్ లోపల కార్స్ ఏవైతే ఉంటాయో మేము కూడా దానికి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఏ వారంటీ ఉంటే అది ఇస్తాం. ఎందుకంటే ఒక షోరూమ్ నుంచి కారు కొన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది. ఆ వారంటీని వీళ్ళు ఏం చేస్తారు అంటే వారంటీ ఇస్తున్నా అంటారు.
Right right.
నా దగ్గర కూడా లేటెస్ట్ కార్స్ ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ త్రీ బెలనో ఉంది, జస్ట్ సిక్స్టీన్ థౌసండ్ తిరిగింది సార్. ఆ కార్ కొనండి, ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. టెన్ మంత్స్ అయిపోయింది అంటే ఫోర్ ఇయర్స్ వారంటీ ఇస్తాను నేను కూడా అట్లా.
ఓకే. ఇంకొకటి బ్రో, ఇప్పుడు చాలా కార్స్ ఉన్నాయి కదా, స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి?
అవును, స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి బ్రో మా దగ్గర సిక్స్టీ ఫైవ్ థౌసండ్ నుంచి కూడా ఉన్నాయి.
Sixty five thousand.
Sixty five థౌసండ్లో Alto car ఉంది మా దగ్గర. Nine eighty thousand eighty five థౌసండ్లో Santro car ఉంది.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్లో వ్యాగనర్ ఉంది, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో శాంట్రో ఉంది. చాలా కార్స్ ఉన్నాయి కానీ ఇప్పుడు మా దగ్గర లేవు అవి స్టాక్, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్ ఉన్నాయి కాబట్టి కార్స్ అవి కస్టమర్ దగ్గర ఉన్నాయి.
ఒకసారి ఒకసారి చూపించండి బ్రో, ఓకేనా? సరే ఒకసారి చూపిద్దాం.
మా క్యాటలాగ్ ఉంటే చెక్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా?
ఓకే, సో ఇప్పుడు ఏ ఇప్పుడు మీ దగ్గర ఏ కార్స్ ఉన్నాయో ప్రైస్ చెప్పాలి బ్రో, ఓకేనా?
ఓకే,
రైట్, చెప్పండి బ్రో. ఇందాక టూ ల్యాక్స్లో ఉన్నాయి అన్నారా?
టూ ల్యాక్స్ లోపల కూడా ఉన్నాయి ఆ కార్స్ అయితే మా దగ్గర ప్రజెంట్ అవైలబుల్ లేవండి.
ఏమండి?
మా క్యాటలాగ్లో చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి two thousand eleven WagonR C N G, showroom fitted C N G ఉంటుంది దీంట్లో, మీకు బ్యాచ్తో సహా ఉంటుంది. మా ఫొటోస్లో చూడండి. ఇది కాస్టింగ్ వచ్చేసి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తారు, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది.
అవునా? ఎంతలో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
సింగిల్ ఓనర్ అండి. ఇది మ్యాక్సిమం వచ్చేసి టూ థర్టీకి వస్తుంది sir, Two lakhs thirty థౌసండ్కి వస్తుంది.
Two lakh thirty thousand. Model?
Two thousand eleven.
So guys విన్నారా, మనకు two thousand eleven model two point three lakhs, రెండు లక్షల ముప్పై వేల బడ్జెట్లో వస్తుంది. కారు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కారు డ్యామేజ్ ఏముండదా?
ఏం లేదు.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది వచ్చేసి two thousand fifteen Celerio V X I అండి, లాయర్ అడ్వకేట్ వెహికల్ ఇది. Complete showroom track, just fifty one thousand తిరిగింది. కాస్టింగ్ వచ్చేసి three lakhs forty five thousand చెప్తున్నాము, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది sir. Fifty one thousand showroom track with service record.
అవునా? ఎంత price?
Three lakhs forty five చెప్తారు, మాట్లాడితే three twenty to three thirty మధ్యలో వస్తుంది.
అవునా? మోడల్ ఏదన్నారు?
మోడల్ వచ్చేసి two thousand fifteen automatic అండి ఇది, automatic V X I Celerio automatic V X I
So guys so guys విన్నారా, Maruti Celerio two thousand fifteen model automatic three point two lakhs అంటే చాలా మంచి ప్రైస్ అని చెప్పొచ్చు. త్రీ పాయింట్ టూ వస్తుందా?
టూ టు త్రీ మధ్యలో వస్తుంది.
Two to three.
ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ ఇయాన్ అండి, మ్యాగ్నా వేరియంట్ ఇది. ఇది వచ్చేసి త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది.
అవునా?
తక్కువ బడ్జెట్లో ఎక్కువ మోడల్ కావాలంటారు చూసారా, వాళ్ళకి ఇది బెస్ట్ అండి.
Two thousand eighteen model, two thousand eighteen model.
Eighteen model,
So three lakh బడ్జెట్లో ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది కారు. ఎయిటీన్ మోడలే కదా?
eighteen model sir. ఇది వచ్చేసి మా దగ్గర రెండు ఉన్నాయి సార్ స్విఫ్ట్లా. ఇది టూ థౌసండ్ ఎయిటీన్, ఇది టూ థౌసండ్ నైన్టీన్ సార్. ఇదేమో ఎయిటీ త్రీ థౌసండ్ తిరిగింది, showroom track, brand new tyres. ఇది ఫిఫ్టీ వన్ థౌసండ్ తిరిగింది, showroom track, brand new tyre sir. ఇది six lakhs forty five thousand చెప్తారు, నెగోషియబుల్ అవుతుంది. అదేమో six lakhs sixty five thousand negotiable అవుతుంది సార్. రెండుకు రెండు మోడల్ ఎయిటీన్ డీజిల్ బండి సార్, వీడిఐ
మోడల్ మోడల్ ఏది బ్రో? సో గాయస్ విన్నారు, మనకు two thousand eighteen model diesel vehicle ఇది. చాలా అంటే చాలా బాగుంది కారు. చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
సార్. ఇది వచ్చేసి six lakhs forty five thousand చెప్తున్నారు సార్, నెగోషియబుల్ అవుతుంది. స్లైట్ నెగోషియబుల్ సార్, ఒక పది పదిహేను వేలు అవుతుంది.
అవునా? మోడల్ ఏది?
Eighteen VDI.
Okay, next.
ఇది వచ్చేసి two thousand nineteen V D I sir. ఇది ఫిఫ్టీ వన్ థౌసండ్ తిరిగింది. ఇదేమో సిక్స్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు సార్, నెగోషియబుల్ అవుతుంది.
అవును, చెప్పండి నెక్స్ట్ మోడల్.
ఇది వచ్చేసి two thousand sixteen Baleno sir, eighty one thousand. ఇది కూడా షోరూమ్ ట్రాక్. మీకు అనిపించచ్చు అన్ని కార్లు షోరూమ్ ట్రాక్ అంటారు అని, కానీ నేను విత్ సర్వీస్ రికార్డ్ ఇస్తాను సార్. లేకుంటే మీరు పోయి చెక్ చేసుకున్నా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? Hundred percent non accidental, hundred percent showroom track ఉంటేనే షోరూమ్ ట్రాక్ అని చెప్తాను, లేకుంటే మాత్రం చెప్పండి సార్.
Price bro
price వచ్చేసి five lakhs forty five thousand చెప్తారు సార్, నెగోషియబుల్ అవుతుంది. ఇది sixteen Delta petrol variant.
ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Maximum sir five above వస్తుంది సార్, ఫైవ్ బిలో రాదు, ఫైవ్ అబోవ్ వస్తుంది, five Ten five twenty అట్లా సార్.
ఫైవ్ ల్యాక్లో వస్తుందా? five above.
ఇది వచ్చేసి two thousand nineteen Brezza V D I variant sir. ఇది ఇది ఆటోమేటిక్ సార్. ఇది ఎయిటీ థౌసండ్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్, సీల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది మీకు, టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు with complete service record check చేసుకో సార్. బండి చూడండి చాలా నీట్గా ఉంటుంది, టైర్స్తో సహా చూడండి సార్ మీరు.
సో మోడల్ ఏదన్నారు?
Two thousand nineteen V D I,
So guys విన్నారా, Maruti Brezza two thousand nineteen model car చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు.
full matting ఉంది దీంట్లో. మీకు సీట్ కవర్స్ కూడా బ్రాండ్ న్యూ సీట్ కవర్స్ ఉన్నాయి. నాలుగు నాలుగు సిల్టర్లు ఉన్నాయి. వన్ రూపీ ఇన్వెస్ట్మెంట్ లేదు సార్ దీంట్లో.
పెట్రోల్ డీజిలా?
డీజిల్ వేరియంట్ సార్ ఇది. డీజిల్లో ఆటోమేటిక్ వేరియంట్, ఆటోమేటిక్,
ఆటోమేటికా? సో గాయస్ విన్నారా, మనకు two thousand nineteen model diesel vehicle, అది కూడా ఆటోమేటిక్. కారు చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు.
hundred percent non accidental sir.
అవునా? చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది,
ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ చెప్తున్నా సార్, నెగోషియబుల్ అవుతుంది.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఎయిట్ ట్వంటీ ఎయిట్ థర్టీకి రావచ్చు సార్.
మనకు eight lakh twenty thousand eight lakh thirty thousand బడ్జెట్లో వస్తుంది. Two thousand nineteen model diesel vehicle ఇది.
చాలామంది మారుతిలో ఎస్ క్రాస్ ఫేవరెట్ ఉంటుందన్న. ఎస్ క్రాస్లు దొరకవు మార్కెట్లో. ఇప్పుడు కొత్త షోరూమ్ కూడా బంద్ చేసింది లిమిటెడ్ ఎడిషన్ తీసి. సో మా దగ్గర ఎస్ క్రాస్ కూడా అవైలబుల్ ఉంది. ఇది డీజిల్ వేరియంట్ జెట్టా. దీంట్లో మీకు అన్ని ఫీచర్స్ వస్తాయి. Cruise control, alloy wheels, A B S, air bag, stereo control. ఇది two thousand seventeen S Cross Jetta diesel variant.
Maruti S Cross లోపల చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు.
అన్ని ఫీచర్స్ ఉంటాయి. ఇన్బిల్డ్ నావిగేషన్ సిస్టమ్,
బ్రో ఇంకేముంటాయి ఫీచర్స్ ఇందులో?
ఇలా క్రూజ్ కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, inbuilt navigation system, phone connectivity, Android Apple Play, auto car play, side power mirrors, అన్ని ఫీచర్స్ ఉంటాయి పుష్ బటన్తో సహా.
అవునా?
Keyless start, keyless entry.
Super. Model ఏదన్నారు?
ఇది వచ్చేసి two thousand seventeen S Cross Jetta variant diesel అండి.
ఓకే. సో గాయస్ చూసారు మాకు two thousand seventeen model diesel vehicle. So mileage ఎంత వస్తుంది బ్రో?
మైలేజ్ ట్వంటీ టూ వస్తుంది సార్ ఇది Per litre.
అవునా? So మనం ఒక రేర్ సైడ్ చూడొచ్చు. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు, చాలా బాగుంది. ఇంకేం ఉండదు బ్రో, డ్యామేజ్ ఏమి ఉండదా?
ఏం లేదు, ఒక డోర్ ఒక టచ్ అప్ అయింది అంతే
అంతేనా? చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
సార్. ఇది వచ్చేసి ఆరు లక్షల అరవై వేలు చెప్తున్నారు సార్. మాట్లాడితే ఒక ఐదు పది వేలు నెగోషియబుల్ కూడా ఉంటుంది sir. Two thousand seventeen S Cross Jetta diesel variant sir ఇది.
సో గాయస్ చూసారా మనకు కార్
ఇన్ని ఫీచర్స్ తోటి ఇంత తక్కువ ప్రైస్లో ఉన్న కార్ అంటే ఇదే సార్. చాలా నీట్గా ఉంది.
ఎంత ఎంత price?
ఆరు లక్షల అరవై వేలు sir, Jetta diesel variant
Two thousand seventeen model Maruti S Cross, చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు.
సార్. ఇది వచ్చేసి two thousand nineteen Ciaz sir, petrol smart hybrid delta variant sir, automatic variant. ఈ ప్రైస్లు అనేది అసలు మీ కార్ ఎక్కడ ఉంది సార్? నేను చెప్తున్న ప్రైస్ మీరు చూడండి.
సో గాయస్ ఒకసారి మన లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
ఆటోమేటిక్ స్మార్ట్ హైబ్రిడ్, దీంట్లో క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది సార్ మీకు.
ఆటోమేటిక్గా?
Automatic petrol smart hybrid, cruise control, stereo control, Bluetooth, alloy wheels వస్తాయి.
okay.
రేర్ ఏసీ ఉంటుంది దీంట్లో. ఒక టైర్లు ఒకటి వాంటెడ్ ఉన్నాయి సార్, రెండు టైర్లు మంచిగా ఉన్నాయి, రెండు టైర్లు ఒకటి వాంటెడ్ ఉన్నాయి దీనికి సార్.
సో అవునా?
రెండు డోర్లు టచ్ అప్ అయినాయి, రెండు బంపర్లు టచ్ అప్ అయినాయి. టచ్ అప్ అంటే డౌట్లు రావచ్చు, స్క్రాచెస్ పడితే చేపించారు అంతే.
ఓకే, అంతేనా?
Complete showroom track sir. Just sixty nine thousand seventy thousand తిరిగింది Sir.
So price bro?
Price వచ్చేసి ఆరు లక్షల అరవై ఐదు వేలు చెప్తున్నారు సార్. మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది సార్.
అవునా? ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మాక్సిమం వచ్చేసి సిక్స్ థర్టీ వరకు వస్తుంది sir. Two thousand nineteen smart hybrid sir, petrol Ciaz. Two thousand nineteen Crysta sir, two point four G variant sir, manual variant, just sixty seven thousand తిరిగింది సార్. నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, సింగిల్ ఓనర్ బండి, షోరూమ్ ట్రాక్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది sir. Just sixty seven thousand తిరిగింది సార్. మీరు చూడొచ్చు కారు.
సో లోపల మనం ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. ఇంకేమంటే ఫీచర్స్ ఇందులో?
దీంట్లో క్రూజ్ కంట్రోల్ వస్తుంది, alloy wheels, A B S, air bag, stereo controls అన్నీ వస్తాయి సార్. ఖాళీ పుష్ బటన్ ఒకటి, మీద లైటింగ్ ఒకటి, సెంట్రల్ ఏసీ ఉంటుంది సార్.
ఒకసారి డోర్ దేవా. మనం రేర్ రేర్ ఎలా ఉంది చూడొచ్చు. సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. ఇప్పుడు చెప్పండి, ఎంత ఎంత ప్రైస్ వస్తుంది?
సార్ ఇది eighteen point three five lakhs చెప్తున్నారు సార్, నెగోషియబుల్ అవుతుంది.
ఓకే,
దీనికి త్రీ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్.
అవునా?
ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, సిల్ టైర్స్ ఉన్నాయి, లెస్ డ్రివెన్ సార్, అరవై ఏడు వేలు మాత్రమే తిరిగింది.
ఓకే, మో మోడల్ ఏదన్నారు? మోడల్ ఏదన్నారు?
Model nineteen sir, two thousand nineteen Crysta.
Innova Crysta two thousand nineteen model. So car చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది, డీజిల్ వెహికల్ ఇది. సో ప్రైస్ మనకు ఎయిటీన్ పాయింట్ త్రీ చెప్పారు. సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి వెళ్తే కాంటాక్ట్ అయితే సో ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కారు చూడొచ్చు, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది కారు.
దర్వాజా బంద్ కర్, దర్వాజా బంద్ కర్ సార్. ఇది వచ్చేసి two thousand thirteen ending, two thousand fourteen registration sir. ఇది టీఎస్ ఉంటుంది మీకు నెంబర్ వచ్చేసి.
ఏ కార్ అది?
ఇది Hyundai i ten sports variant అండి. ఇది త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది. మా దగ్గర ఓన్లీ స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది సార్. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది బండికి, నాలుగుకి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి బండికి.
ఎంత ప్రైస్ వస్తుంది బ్రో మ్యాక్సిమం ప్రైస్?
ఇది త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది, ఒక టెన్ ట్వంటీ థౌసండ్ అవుతుండొచ్చు సార్.
ఓకే,
వచ్చేసి ఇది two thousand seventeen WagonR V X I variant అండి. ఇది three lakhs ninety five thousand చెప్తున్నారు, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది. ఇంతకుముందు స్టార్టింగ్లో అనుకోవచ్చు లెవెన్ మోడల్ ఏమో టూ ఫిఫ్టీ చెప్పిండు, seventeen model only three ninety five చెప్తున్నాను. అది సిఎన్జి సార్. సిఎన్జి అంటే ఒక one lakh one lakh fifty thousand extra ఉంటుంది కాస్టింగ్, అందుకని అది కాస్ట్ ఎక్కువ ఉంది, ఇది కాస్ట్ తక్కువ ఉంది. సెవెంటీన్ మోడల్ విఎక్స్ఐ వేరియంట్ అండి. ఓకేనా?
ఎంతన్నా price?
Three lakhs ninety five thousand చెప్తున్నారు, మాట్లాడితే నెగోషియబుల్ అవుతుంది.
ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం ఒక three sixty to three seventy మధ్యలో రావచ్చు సార్.
సో గాయస్ విన్నారా, మనకు two thousand seventeen model. So చాలా అంటే చాలా బాగుంది car. So three point seven lakh బడ్జెట్లో వస్తుంది. చూసారా అండి, మనకు గెలాక్సీ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో ఇందాక మీరు చూసారా కొన్ని కార్స్, అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.